హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to runinonlinetv YouTube channel. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా మనం స్వాతంత్ర దినోత్సవం అండ్ గణతంత్ర దినోత్సవం అనే రెండు గొప్ప పండుగలను అయితే ప్రతి స్కూల్ అండ్ ప్రభుత్వ కార్యాలయాల్లో గొప్పగా జరుపుకుంటాం. అయితే ఈ స్వాతంత్ర దినోత్సవం అండ్ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక చిన్న పాట పాడదాం అనుకుంటున్నాను. కాబట్టి పూర్తిగా విని మీ నిర్ణయాన్ని చిన్న లైక్ చేయడం లేదంటే కామెంట్ చేయడం ద్వారా తెలుపుతారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ పాట ఎంతమందికి తెలుసో తెలీదు. నేను నా సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్లో విన్న ఈ పాటని ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చి పాడుతున్నాను. ఈ పాట ఎవరైతే రాశారో ఆ వారికే ఈ క్రెడెన్షియల్ మొత్తం కూడా వెళ్తుంది, ఓకేనా? సో పాట పాడే ప్రయత్నం అయితే ఇప్పుడు చేద్దాం. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఒక పాట పాడదాం. himagiri vindya హిందూ సింధు గానం వందే మాతరం. himagiri vindya హిందూ సింధు గానం వందే మాతరం. గానం వందే మాతరం మా ప్రాణం వందే మాతరం. గానం వందే మాతరం మా ప్రాణం వందే మాతరం. వందే మాతరం వందే వందే మాతరం. వందే మాతరం వందే వందే మాతరం. బంకించంద్ర భావల రూపం వందే మాతరం. బంకించంద్ర భావల రూపం వందే మాతరం. అహింస సత్య మార్గం నడిచిన గాంధీ వందే మాతరం. గాంధీ వందే మాతరం మా ప్రాణం వందే మాతరం. గాంధీ వందే మాతరం మా ప్రాణం వందే మాతరం. వందే మాతరం వందే వందే మాతరం. భగత్ సింగ్ నెహ్రూల సమరం వందే మాతరం. భగత్ సింగ్ నెహ్రూల సమరం వందే మాతరం. సమరం వందే మాతరం స్వాతంత్రం వందే మాతరం. సమరం వందే మాతరం స్వాతంత్రం వందే మాతరం. వందే మాతరం వందే వందే మాతరం. వందే మాతరం వందే వందే మాతరం. సుభాసు బోసు రామరాజుల ఊపిరి వందే మాతరం. సుభాసు బోసు రామరాజుల ఊపిరి వందే మాతరం. ఝాన్సీ లక్ష్మీ రుద్రమదేవిల యుద్ధం వందే మాతరం. ఝాన్సీ లక్ష్మీ యుద్ రుద్రమదేవిల యుద్ధం వందే మాతరం. యుద్ధం వందే మాతరం మా ఊపిరి వందే మాతరం. యుద్ధం వందే మాతరం మా ఊపిరి వందే మాతరం. వందే మాతరం వందే వందే మాతరం. వందే మాతరం వందే వందే మాతరం.
బార్డర్లోను గస్తీ కాసే సిపాయి వందే మాతరం, బార్డర్లోను గస్తీ కాసే సిపాయి వందే మాతరం, కార్గిల్ కొండ మధ్య సైనికుల న్యాయం వందే మాతరం, కార్గిల్ కొండ మధ్య సైనికుల న్యాయం వందే మాతరం, జై హిందనాలి ఈ తరం జై జవాను వందే మాతరం, జై హిందనాలి ఈ తరం జై జవాను వందే మాతరం, వందే మాతరం వందే వందేమాతరం, వందేమాతరం వందే వందేమాతరం. himagiri vindya హిందూ సింధు గానం వందే మాతరం, himagiri vindya హిందూ సింధు గానం వందే మాతరం, గానం వందే మాతరం మా ప్రాణం వందే మాతరం, గానం వందే మాతరం మా ప్రాణం వందే మాతరం. ఫ్రెండ్స్, వీడియో ఎట్లా అనిపించింది? వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరి గుండెల్లో దేశభక్తి ఉండాలి, పెంపొందించాలి. చిన్నపిల్లలు చిన్నతనం నుంచే ఇది అలవాటు చేస్తే వారందరూ కూడా మన దేశానికి అండ్ ఒక యుక్త వయసుకు వచ్చేసరికి ప్రజల్లో చైతన్యాన్ని అండ్ అభివృద్ధిలో ఒక తోడ్పాటు భాగస్వామ్యం అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై భారత్.